Hi hello welcome to Maguvanu Boutique. So నేను ఈరోజు మీకు ఒక మంచి హ్యాపీ న్యూస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్లో నేను అప్లోడ్ చేసిన వీడియోస్ చూసి అవి నచ్చి సిద్దిపేట నుంచి ఒక మ్యారేజ్ ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇందులో హ్యాపీ ఏంటి అనుకుంటున్నారా? రెగ్యులర్ గా నాకు అరౌండ్ the Hyderabad customers వస్తూ ఉంటారు, బట్ సిద్దిపేట నుంచి అది యూట్యూబ్ వీడియోస్ చూసి వచ్చారు అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో కంప్లీట్ మ్యారేజ్ ఆర్డర్ అయితే ఇచ్చారు, starting from mehndi to marriage. So అవి ఎలా క్రియేట్ చేశాను, ఏవే ఫంక్షన్స్ కి ఎలా స్టిచ్ చేశాను అన్నవన్నీ మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రండి ఒక లుక్ వేసుకుందాం. ఫస్ట్ మ్యారేజ్ లో మనకు వచ్చేది వచ్చేసి మెహందీ ఫంక్షన్ కదా. సో మెహందీ అంటేనే డాన్స్, ఎంటర్టైన్మెంట్. సో డాన్స్ చేసినప్పుడు పిల్లలు ఇలాంటి రఫుల్స్ ఉన్న స్కర్ట్ వేసుకుంటే చాలా క్యూట్ గా కనిపిస్తారు. సో ఇదైతే చిన్న పాపకి స్టిచ్ చేసామండి. ఫోర్ ఫ్రిల్స్ అన్ని ఈక్వల్ గా పెట్టి ఎక్కువ హెవీ గ్యాదరింగ్స్ ఇచ్చి మరీ స్టిచ్ చేసాము. చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. దానికి తగ్గట్టుగా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం. చూడ చూడండి ఇలా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ తో టాప్, క్రాప్ టాప్ లాగా స్టిచ్ చేసాము. సో ఈ రఫుల్ లెహెంగాకు తగ్గట్టుగా స్లీవ్స్ కూడా ఇలానే గ్యాదరింగ్స్ ఇచ్చేసి స్మాల్ గా లేస్, చిన్న లేస్ వేసి హైలైట్ అయితే చేసేసాము. బ్యాక్ సైడ్ చూసారా, బౌతో స్టైల్ చేసాము. బ్యాక్ కూడా నార్మల్ గా ఉండకుండా హెవీగా బౌ అయితే ఇచ్చేసాము. చూడండి dress చిన్న పిల్లల్ది ఎంత బాగా వచ్చిందో, చాలా నచ్చింది నాకు ఈ dress అయితే. సేమ్ ఇలాగనే ఇంకో అమ్మాయికి కూడా స్టిచ్ చేసేసాము. సిస్టర్స్ ఇద్దరికి సేమ్ ప్యాటర్న్ లోనే స్టిచ్ చేసాము. వాళ్ళ మదర్ సేమ్ ప్యాటర్నే అడిగారు, సో ఇద్దరికి అయితే సేమ్ ప్యాటర్న్ లో స్టిచ్ చేసాం. మీకు ఈ ప్యాటర్న్ నచ్చిందా? నచ్చితే కంపల్సరీ కమెంట్ అయితే చేయండి. ఇద్దరు చిన్నపిల్లలవి చూసారు కదా, సో త్రీ సిస్టర్స్ అండి. పెద్ద అమ్మాయిది కూడా dress మీకు చూపిస్తాను. ఇది పెద్ద అమ్మాయిది. సో పెద్ద అమ్మాయిది కాస్త డిఫరెంట్ గా అయితే స్టిచ్ చేసాము. సో కింద అంతా ప్లెయిన్ ఫ్యాబ్రిక్ యూస్ చేసి సిమెట్రీ కోసం సిస్టర్స్ అందరికి టాప్ సేమ్ అదే ఫ్యాబ్రిక్ ఫ్లోరల్ ప్యాటర్న్ అయితే యూస్ చేసి హ్యాండ్స్ అయితే ఇలా వింగ్స్ టైప్ గా ఇచ్చేసాము. సో ఇక్కడ చూసారా నెక్, ఇక్కడ వింగ్స్ అనేవి నెక్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇలా small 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 pleats అనేవి ఇచ్చేసాము నెక్ చుట్టూతా. అండ్ ఇక్కడైతే బ్యూటిఫుల్ హ్యాంగింగ్ లేస్ తో అయితే చేసాము. అండ్ ఇది వెరీ ఈజీగా ఉంటుంది హ్యాండ్ మూమెంట్ కి. చాలా మందికి డౌట్ వస్తుంది, ఇంత ఇలా ఉంటే ఎలా వేసుకుంటారు అని, బట్ నో ప్రాబ్లం అండి. హ్యాండ్ ఎంత పైకైనా రైజ్ చేయొచ్చు. అండ్ హ్యాండ్ పైకి రైజ్ చేసినప్పుడు కూడా ప్రాబ్లం ఉండకూడదు అనేసి చిన్న స్లీవ్స్ అయితే ఇచ్చేసాము.
చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. అండ్ ఫుల్ ఘేరా ఇచ్చాము, అందుకోసమని ఇలా నీట్ గా ఫ్రిల్స్ గా వచ్చింది లుక్. ఎలా ఉంది ఈ త్రీ సిస్టర్స్ లో dress? మీకు ఏది నచ్చింది? నచ్చిన dress కమెంట్ చేయండి. సో ఇదైతే పెళ్లి ఫంక్షన్ కోసం స్టిచ్ చేసింది. ఇది చిన్న పాప కోసం స్టిచ్ చేసాము. ఆ ఒక శారీని తీసుకొని ఇద్దరు సిస్టర్స్ కి అయితే స్టిచ్ చేసామండి. స్మాల్ బార్డర్ ని అయితే పాప చిన్న పాపకి అండ్ బిగ్ బార్డర్ ని పెద్ద పాపకి అయితే యూజ్ చేసాము. ఆ చూసారా ప్లీట్స్ ఎంత బ్యూటిఫుల్ గా వచ్చాయో పట్టు శారీకి, ఈ లెహెంగాకి. అండ్ బ్లౌజ్ కూడా ఇలా డిఫరెంట్ గా కట్ వర్క్ ఇచ్చి స్టిచ్ చేసాము. సో ఇలా నెక్ అయితే నెక్ లైన్ లాగా ఇచ్చాము, బ్యాక్ అండ్ ఫ్రంట్. బట్ చిన్న పిల్లలకి ఇలాంటి మగ్గం వర్క్స్ కుచ్చుకుంటాయి అని అదే పనిగా కేర్ఫుల్ గా మేము ఇక్కడ స్మాల్ పైపింగ్ అయితే క్లాత్ పైపింగ్ చేసాము. సో that వేసుకున్నప్పుడు వాళ్ళకి సాఫ్ట్ అండ్ కంఫర్ట్ ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ ఎక్కువసేపు ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటారు. అండ్ స్లీవ్స్ కూడా ఇలా క్యూట్ బుటాస్ అయితే స్టిచ్ చేసాము. అండ్ ఇక్కడ పట్టీకి కూడా ఇలా మగ్గం వర్క్ అయితే చేపించి స్మాల్ డ్రాప్స్ అయితే ఇచ్చేసాము. బ్యూటిఫుల్ గా ఉంది. మ్యారేజ్ కోసం అని చెప్పేసి ఇలాంటి పట్టు శారీని అయితే తీసుకొని పిల్లలకి లెహెంగా అయితే క్రియేట్ చేసాము. సో ఇది ఇంకొక అమ్మాయిది, తినకి క్రాప్ టాప్ మోడల్లో స్టిచ్ చేసాము. ఇక్కడ ఎవ్రీ ప్లీట్ ఐరన్ చేసి can can అయితే వేసామండి. అది కూడా కుచ్చుకోకుండా మనం త్రీ లేయర్స్ కాటన్ లైనింగ్ అయితే యూజ్ చేసాము. ఇలాంటి can can వేయడం వల్ల చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. అండ్ హౌస్ design చూసారా, రొటీన్ గా ఇలా నెక్ లైన్ కాకుండా హెవీగా మధ్యలో అయితే బంచ్ క్రియేట్ చేసాము. ఈ బంచ్ లో కూడా బ్యూటీ యాడ్ చేయడం కోసం not design and కర్దానా అండ్ జర్దోసిని యూజ్ చేసి బ్యూటిఫుల్ గా హెవీగా అయితే సెంటర్ పార్ట్ క్రియేట్ చేసాము. బాటమ్ కూడా ఇలా ఫ్రిల్స్ అయితే ఇచ్చేసాము బ్లౌజ్ కి. సో డిఫరెంట్ గా ఉంటుందని ఇది షార్ట్ బ్లౌజ్ అండి. అండ్ ఇద్దరికి కొంచెం సిమెట్రిక్ క్రియేట్ చేయడం కోసము హ్యాండ్స్ అయితే సేమ్ ఇచ్చేసి హ్యాండ్ బార్డర్ కి అయితే ఇట్లా వర్క్ అయితే చేపించాము. ఎలా ఉంది dress? మ్యారేజ్ ఫంక్షన్ dress బాగుందా? అండ్ ఇంకో సిస్టర్ కి ఎలా చేశానో కూడా మీకు చూపిస్తాను. సో బ్యూటిఫుల్ హాఫ్ శారీ అయితే స్టిచ్ చేసాము ఎల్డర్ సిస్టర్ కి. అండ్ ఎల్లో పర్పుల్ కాంబినేషన్ లో స్టిచ్ చేసాము. design మంచి yellow and purple combination, vibrant colour. ఇలాంటి కలర్స్ వేసుకున్నప్పుడు మనం క్రౌడ్ లో ఎక్కడ ఉన్నా కూడా హైలైట్ అయితే అవుతాము. చూసారా, ఇలా నడుస్తున్నప్పుడు బుట్టలాగా కదులుతుంది లెహెంగా. సో ఆ అమ్మాయి కూడా ఇది వేసుకుంటే అచ్చం బుట్ట బొమ్మలా ఉంటుంది. అండ్ చూసిన వాళ్ళకు కూడా ఈ dress అనేది అద్దినట్టు అనిపిస్తుంది. చూసారా, లెహెంగా వన్ వన్ ప్లీట్ అయితే ఇచ్చేసి ప్రాపర్గా కింద దాకా ఐరనింగ్ అయితే చేసేసాము చూడండి. అండ్ లోపల కూడా మంచి can can అయితే వేసాము. Can can వేయడం వల్ల ఇది ఇలానే నిల్చున్నట్టు ఉంటుంది, నడిచినప్పుడు కూడా అలా బుట్టలాగా కదులుతున్నట్టు అనిపిస్తుంది. కస్టమర్ మనకి చూడంగానే చాలా మంచిగా ఉండాలి లెహెంగా అన్నారు. సో అందుకోసమని నేను సజెస్ట్ చేసి మరి can can ఎక్కువ వేపించాను. అండ్ డోరీస్ కూడా చూసారా, రెగ్యులర్గా నార్మల్గా ఇక్కడ ఇచ్చేస్తుంటారు రెడీమేడ్వి, బట్ నేనైతే ఇలా టాజిల్స్ కూడా బ్లౌజ్ క్లాత్తో చేశాను. అండ్ కింద కూడా చిన్న ట్రయాంగిల్ పార్ట్ అయితే యాడ్ చేశాను బ్యూటీ కోసం అనేసి. అండ్ సేమ్ క్లాత్తో బెల్ట్ కూడా ఇచ్చాము. బెల్ట్ నార్మల్గా ఎల్లో కలర్ సేమ్ ఇవ్వకుండా కాంట్రాస్ట్ అయితే ఇచ్చాను. ఇలా కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే మనం బ్లా దుపట్టా అనేది ఇలా కాకుండా ఒక్క సైడ్ వేసుకున్నా కూడా ఈ బెల్ట్ అనేది కనిపించి హైలైట్ అయితే అవుతుంది. ఇవన్నీ చిన్న చిన్నవి, బట్ మనం వేసుకున్నప్పుడు ఆ లుక్ అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఆ చిన్న చిన్న ఎలిమెంట్ చాలా బ్యూటిఫికేషన్ ని యాడ్ చేస్తాయి. ఇప్పుడు దుపట్టా, ఈ దుపట్టా చూసారా, బెనారసి దుపట్టా. ఈ ఇలాంటి సాఫ్ట్ బెనారసి దుపట్టాస్ అయితే ఇలాంటి లెహెంగాకి రిచ్ లుక్ అయితే ఇస్తాయి. అండ్ కార్నర్ కూడా చూడండి, బ్యూటిఫుల్ గా మిర్రర్ లేస్ అయితే యాడ్ చేసాము. ఈ లేస్ వల్ల టోటల్ ఈ దుపట్టాకైతే హైలైట్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఈ గోల్డ్ జరీ ఈ గోల్డ్ జరీ మ్యాచ్ అవ్వాలని దుపట్టానైతే ఇలా సెలెక్ట్ చేసాము. అండ్ ఇది చూడండి, ఇప్పుడు నేను బ్లౌజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ కూడా బ్యూటిఫుల్ గా మగ్గం వర్క్ చేసామండి. మగ్గం వర్క్ లో కూడా నేను డీటెయిల్స్ చూపిస్తాను. ఇప్పుడు ఈ హ్యాండ్ చూసారా, నార్మల్ గా కాకుండా ఎక్కువ not work తో చేసాము. అండ్ ఇక్కడ త్రీ కలర్స్, ఈ కలర్ వచ్చేసి మన లెహెంగా కలర్ నుంచి తీసుకున్నాను. అండ్ ఈ కలర్ అయితే బార్డర్ లో ఉన్న కలర్ నుంచి తీసుకొని వేసాము. And purple colour. So ఇలా మల్టీ కలర్ వేసి నేను దగ్గరుండి ఇదైతే design చేపించాను. ఇక్కడ కూడా చూడండి, కర్దానా నార్మల్ గా కాకుండా ఈ ఈ బ్లూ కలర్ కర్దానానే వాడేలా చూసాము. ఎందుకంటే బార్డర్ పోర్షన్ అనేది చిన్నగా ఉంది బ్లూ కలర్, బట్ ఇక్కడ కూడా ఆ కలర్స్ వస్తే బ్లౌజ్ అనేది ఫుల్ హైలైట్ అవుతుంది. సో ఇలా క్రాస్ గా స్టిచ్ చేసాము. అండ్ ఈ క్రాస్ ని హ్యాండ్ కూడా ఇలా క్రాస్ గా వచ్చేటట్టు ఇచ్చి నార్మల్ స్ట్రైట్ లైన్స్ కాకుండా ఇలా చిన్నగా లైన్స్ అయితే ఇచ్చి design చేసాము. బ్యూటిఫుల్ గా వచ్చింది బ్లౌజ్ కూడా. అండ్ ఫ్రంట్ సైడ్ కూడా సింపుల్ గా వన్ సైడ్ అయితే బ్లౌజ్ జర్దోసి అండ్ లెహెంగా కలర్స్ తో stitch చేపించాము. వేసుకున్నా కూడా తను అడిగినట్టు అదిరిపోయే లుక్ అయితే వస్తుంది. ఇది అండి overall look and details. So ఇలా మనం దగ్గరుండి ప్రతిదీ ఆలోచించి చేయించుకుంటే ఆ కాస్ట్యూమ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. సో ఈ మూడు సిస్టర్స్ కి design చేసిన వాటిలో మీకు ఏది నచ్చింది, నచ్చిందని తప్పకుండా కమెంట్ చేయండి. సో నాకు నచ్చిన పర్సనల్ గా ఫేవరెట్ అయితే ఈ ఎల్లో లెహెంగా. నెక్స్ట్ మనం రిసెప్షన్ డ్రెస్సెస్ ఎలా ఉన్నాయో చూపిస్తా, అది కూడా ఒక లుక్ అయితే వేయండి. రిసెప్షన్ కోసం ఇలా నార్మల్ గా ఉండకూడదు, కాస్త డాజిలింగ్ గా ఉంటే బాగుంటుంది అని. సో రిసెప్షన్ కి కాస్త డాజిలింగ్ గా ఉంటే బాగుంటుంది కదా, నైట్ ఫంక్షన్సే ఉంటాయి మోస్ట్లీ రిసెప్షన్. సో ఇలాంటి డ్రెస్సెస్ వేసుకుంటే పిల్లలు చాలా బాగా కనిపిస్తారు. సో ఇది ఎక్కువ గేరా పెట్టేసి క్రాప్ టాప్ స్టిచ్ చేసాం. అండ్ దీనికి కూడా can can అయితే యాడ్ చేసామండి. త్రీ ఫోర్ లేయర్స్ ఇచ్చాము. కొంచెం హెవీగా అయితే క్రియేట్ అవుతుంది, వేసుకున్నప్పుడు నడిచినప్పుడు బుట్టలా ఉంటారు పిల్లలు. సో క్రాప్ టాప్ టాప్ చూపిస్తాను. టాప్ కూడా సేమ్ ఫ్యాబ్రిక్ తో ఇలా సింపుల్ వీ నెక్ తో అయితే స్టిచ్ చేసేసాము. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా స్మాల్ గ్యాప్ ఇచ్చేసి డోరీతో అయితే హైలైట్ చేసేసాము. ఇది బ్యాక్ అండ్ ఇది ఫ్రంట్. సో ఇది షార్ట్ టాప్ అండి, క్రాప్ టాప్ లాగా design వస్తుంది. సేమ్ పెద్ద అమ్మాయికి కూడా చేసాము. సో ఇది చూడ్డానికి చాలా హెవీగా ఉంది కానీ but very light weight fabric అనేది అలాంటి సెలెక్ట్ చేసుకున్నాము. సో క్రాప్ టాప్ కూడా సేమ్ అలానే సింపుల్ గా వీ నెక్ తో స్టిచ్ చేసేసాము. నచ్చితే ఇది కూడా కమెంట్ చేయండి. మీకు ఏ dress నచ్చింది, రిసెప్షన్ the నచ్చిందా లేదంటే మెహందీ dress నచ్చిందా చెప్పండి. సో కిడ్స్ అయిపోయాయి కదండి, మదర్వి. సో మదర్వి ఎలా చేశానో మీకు డీటెయిల్స్ చూపిస్తాను. సో తనవి టూ మ్యారేజ్ శారీస్ అండి. సో ఇది వచ్చేసి sky blue colour sari and gold light purple ఉంది. దీనికి శారీ కూడా మంచిగా హ్యాండ్ మేడ్ టాజిల్స్ వేయించాం. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఇక్కడ టూ కలర్స్ ఉన్నాయి కదా, సేమ్ కలర్ థ్రెడ్ ని యూజ్ చేసి పర్ల్స్ ని యూజ్ చేసి ఇలా టాజిల్స్ ని అయితే శారీకి వేయించాను. అండ్ శారీ అయిపోయింది. సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా రొటీన్ గా కాకుండా మనం ఆన్లైన్ లో డిజైన్స్ చూసి అలా కాకుండా శారీలో ఉన్న design కాన్సెప్ట్ ని బట్టి బ్లౌజ్ ని కూడా మగ్గం వర్క్ అలానే చేపించాను. ఇక్కడ మీరు శారీ బార్డర్ చూస్తే ఇక్కడ బార్డర్ లో మనకి మంచి ట్రీ అండ్ డీడ్స్ ఉన్నాయి. సో అదే కాన్సెప్ట్ మనం హ్యాండ్ లో నేను యూజ్ చేశాను. కొంచెం ట్రీ design చేపించి ఇలా డీడ్స్ చేపించా. ఓవరాల్ గా చాలా మంది ఓవరాల్ గా హ్యాండ్ చేపిచ్చేస్తుంటారు, అది రొటీన్ లుక్ అవుతుందని చెప్పేసి శారీలో ఉన్న కాన్సెప్ట్ నే ఇక్కడ హ్యాండ్ కి అయితే చేపించాను. అండ్ ఇక్కడ చూసారా, ఇలా ఫ్లవర్స్ అన్ని ఉన్నాయి కదా, కొంచెం పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఉన్నాయి. ఈ ఫ్లవర్స్ ని ఇలా బార్డర్ లో అయితే ఇచ్చి బ్యూటిఫుల్ గా కట్ వర్క్ చేసాము. ట్రీ కూడా ఫుల్ ఫిల్లింగ్ అయితే ఇచ్చేసాము కర్దానా మల్టీ కలర్ తో. అండ్ ఇది కూడా full zardozi and knot works అయితే ఇచ్చేసాం జర్దోసితో. And back portion, back portion కి కూడా హ్యాండ్ కున్న ఫ్లవర్ ప్యాటర్న్ ని ఇలా రన్నింగ్ గా ఇచ్చేసాను. సో టాజిల్స్, ఈ టాజిల్స్ ని కూడా ఇక్కడ ఉన్న ఫ్లవర్ కాన్సెప్ట్స్ తోనే design చేశాను. ఎలా ఉందండి మదర్ బ్లౌజ్? చాలా బాగుంది కదా, బ్యూటిఫుల్ గా ఉంది. సో శారీకి మ్యాచింగ్ గా దగ్గరుండి ఈ బ్లౌజ్ మగ్గం వర్క్ అయితే చేపించాను. అండ్ ఇప్పుడు ఇంకొక చీర చూపిస్తాను. ఇది తను మ్యారేజ్ కోసం తీసుకున్న శారీ. సో ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉందో. సో ఇక్కడ ఎలిఫెంట్ design అయితే వచ్చింది అండ్ ఇక్కడ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది ఇలా క్రాస్ గా, అండ్ రెడ్ కలర్. సో దీనికోసం కూడా టాజిల్స్ ఇలా స్టిచ్ చేసాము. సో పళ్ళులో ఉన్న red colour and sari colour ని ఆల్టర్నేటివ్ వేసి ఫుల్ గా మొత్తం గ్లాస్ బీడ్స్ ఇచ్చేసి స్టిచ్ చేసామండి. పళ్ళు వెరీ రిచ్నెస్ అయితే యాడ్ అవుతుంది. చూడండి పళ్ళు ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. ఇప్పుడు దీనికి బ్లౌజ్ చూపిస్తాను నేను మీకు. బ్లౌజ్ రొటీన్ కాన్సెప్ట్ ఇది నార్మల్ గా చేశానని చెప్పేసి ఇది కొంచెం నెట్టెడ్ క్లాత్ అయితే యాడ్ చేశాను. సో నెట్టెడ్ క్లాత్ తనకి సెంటర్ పోర్షన్ లో యాడ్ చేస్తే ట్రాన్స్పరెంట్ కి నెట్టెడ్ క్లాత్ వేయించి చేయించాను, ఎందుకంటే అది నార్మల్ నెట్టెడ్ లేదు, ఇది నెట్ క్లాత్ తో చేయించాను. అండ్ ఇక్కడ కూడా స్కాలప్ బార్డర్ అయితే ఇచ్చేసాం. నెట్టెడ్ క్లాత్ మీద కింద స్కాలప్ అండ్ పైన కూడా స్కాలప్ ఇచ్చి చిన్న చిన్న బంచెస్ యాడ్ చేసాము. ఈ బంచ్ చూసారా ఎంత బ్యూటిఫుల్ గా వచ్చిందో. మొత్తం not work and zardozi use చేసి చేసాము. ఈ బంచ్ అనేది శారీలో ఉన్న ఈ బంచ్ నుంచి తీసుకొని ఈ బంచ్ అనేది చేసామన్నమాట. సో సేమ్ ఇక్కడ ఏ శారీలో ఏదైతే ఇలా తీగ ఉందో ఈ తీగనే ఇలా బ్యాక్ సైడ్కి అయితే ఇచ్చేసాం. సో హ్యాండ్ ఇప్పుడు మనకి స్కాలప్ ఉంది కాబట్టి బ్యాక్ నెక్ కూడా ఫుల్ స్కాలప్ తో design చేశాను. అండ్ ఇదే ఇక్కడ ఉన్న తీగ, శారీలో ఉన్న తీగను తీసి ఈ బ్లౌజ్ కి వేసామండి. సో సేమ్ ఈ స్కాలప్ చుట్టూతో రన్నింగ్ గా వస్తుంది తీగ. అండ్ మిడిల్ పోర్షన్ లో మంచిగా నెట్టెడ్ క్లాత్ వేసి డబల్ లేయర్ Above ఇలా చిన్నగా బార్డర్ అయితే ఇచ్చేసాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి ఈ బ్లౌజ్. ఫ్రంట్ పోర్షన్ కూడా ఇలానే స్కాలప్తో రన్నింగ్ పోర్షన్ వచ్చేసి వన్ సైడ్ అయితే చేపిచ్చేసాము. బ్లౌజ్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో. నెట్టెడ్ క్లాత్ని సింపుల్గా వేసి మరీ చేపించాను. రెండు డిజైన్స్ యూనిక్ డిజైన్స్. ఇది మీరు ఇంటర్నెట్లో చూసినా దొరకదు. కంప్లీట్ శారీ నుంచి ఇన్స్పైర్ అయి చేసిన డిజైన్స్ అండి. ఎలా ఉన్నాయి ఈ రెండు మగ్గం వర్క్ డిజైన్స్? మీరు నచ్చాయా? మీకు ఏ మగ్గం వర్క్ నచ్చింది? అండ్ మీరు కూడా ఇలా యూనిక్గా డిఫరెంట్గా స్టిచ్ చేయించుకోవాలి అనుకుంటున్నారా? అండ్ ఫంక్షన్స్లో మీరే హైలైట్ అవ్వాలి అనుకుంటే తప్పకుండా Maguvanu Boutique contact చేయండి. మేము ఆన్లైన్లో కూడా ఆర్డర్స్ తీసుకుంటాము. మా అడ్రస్ వచ్చేసి Kondapur high tension road, H D F C bank పైన ఉంటాము. And phone number, location details డిస్క్రిప్షన్లో డీటెయిల్గా ఇచ్చాను. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నాకు నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. సో ఏదైనా మీకు డౌట్స్ ఉన్నా ప్లీజ్ వాట్సాప్ అయితే చేయండి. అండ్ మీరు ఇలాంటి డిజైన్స్ మరిన్ని చూడాలి అనుకుంటే please like, share, subscribe to our channel. Thank you.